ఈ ఉచిత బస్సుల వల్ల, ఉచితంగా ఇటువంటి కార్యక్రమాలకు తెరలేపడం వల్ల నిజంగా ఇటువంటి భారాలే మీద పడతాయి. ఇప్పుడు కన్ కండక్టర్లకు, డ్రైవర్లకు జీతభత్యాలు ఇవ్వడానికి రాష్ట్రానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి కొంచెం ఇబ్బందిగానే ఉన్నది. ఎందుకంటే ఉచితంగా బస్సు సౌకర్యం పెంచి ఇవాళ మహిళలందరూ కూడా ఉచితంగా పోవచ్చు రావచ్చును కాక అని చెప్పేసి రాష్ట్రం అంతటా కూడా తిప్పుతున్నప్పటికీ కూడా ఆర్టీసీ ఆల్రెడీ గతంలోనే అప్పుల్లో ఉంది, అప్పుల కుప్పల్లో పేర్కొని పోయింది. దాన్ని పైకి తీసుకురావడం కోసమే సజ్జనార్ను ఎండీగా పెట్టారు. దానికి ఆయన ఏదైనా చేసి జిమ్మికులు లాజిక్లు చేసి అది పైకి తీసుకొస్తాడేమో అని. సో తెచ్చే క్రమంలో ఆయన మీద ఏం చేసిరు, మళ్ళీ తీసుకుపోయి ఆర్టీసీని ప్రైవేటీకరణ చేసి సారీ ఉచితంగా పెట్టేసారు అది. సో ఇటువంటి ఇబ్బందుల వల్ల మళ్ళీ ఆర్టీసీ అప్పుల్లో కూరుకుపోయే అవకాశాలు ఉన్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. telangana ఆర్టీసీ ఉద్యోగుల సమ్మెకు సిద్ధమయ్యారు. పెండింగ్లో ఉన్నటువంటి చాలా సమస్యలు ఉన్నాయి. వాటి పరిష్కారానికి ప్రభుత్వం సిద్ధంగా లేదని ఆరోపించారు. వాటి పరిష్కారానికి ప్రభుత్వం సిద్ధంగా లేదని ఆరోపించారు. ఉద్యోగులు ఆర్టీసీ ఎండీతో సమావేశమై ఉద్యోగుల డిమాండ్లను ఇరవై ఒక్క డిమాండ్లతో నోటీసులు ఇచ్చారు. వాటిని పరిష్కరించాలని డిమాండ్ చేశారు. వాటిని పరిష్కరించకుంటే సమ్మెకు వెళ్తామని చెప్పేసి హెచ్చరించ హెచ్చరించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరి పద్నాలుగు నెలలు అయినప్పటికీ కూడా సమస్యల పరిష్కారంపై శ్రద్ధ చూపలే చూపలేదని, ఉద్యోగ నియామకాలు చేపట్టడం లేదని ఉద్యోగులు విమర్శించారు. విధిలేని పరిస్థితుల్లోనే సమ్మెకు వెళ్తున్నట్లు పేర్కొన్నారు. ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనం, రెండు వేల ఇరవై ఒకటి జీతభత్యాల సవరణ, కండక్టర్ డ్రైవర్ల ఉద్యోగ భద్రత, ఎలక్ట్రిక్ బస్సులో ప్రభుత్వమే కొని ఆర్టీసీకి ఇవ్వాలనే డిమాండ్లపై ఈ నోటీసు ఇచ్చారు. డిమాండ్ల పత్రంలో సమస్యల పరిష్కారానికి ప్రభు పారిశ్రామిక వివాదాల చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడు సెక్షన్ ఇరవై రెండులోని ఒకటిలోని నిబంధనలకు అనుగుణంగా సమ్మె నోటీసు జారీ చేస్తున్నాము అన్నారు. ఈ సమ్మె telangana లోనే అన్ని డిపో యూనిట్ల యూనిట్లలో ఫిబ్రవరి తొమ్మిది నుంచి సమ్మె ప్రారంభం కానున్నది అని చెప్పేసి. ఇప్పుడు వీళ్లకు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి డిమాండ్లు ఏంది అని అంటే క్లియర్గా వాళ్ళు చెప్తా ఉన్నారు. సారీ, రెండు వేల ఇరవై ఒకటి జీతభత్యాల సవరణ, ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనం, అదేవిధంగా డ్రైవర్ల ఉద్యోగ భద్రత, ఎలక్ట్రిక్ డ్రైవర్ల కాండక్టర్ల ఉద్యోగ భద్రత, అదేవిధంగా ఎలక్ట్రిక్ బస్సులను ప్రభుత్వమే కొని ఆర్టీసీకి ఇవ్వాలి అని అన్నది వీళ్ళ ప్రధానమైనటువంటి డిమాండ్. సో దీనికి సంబంధించి ఫిబ్రవరి తొమ్మిదిన వీళ్ళు సమ్మె చేయడానికి తయారుగా అయినట్టుగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. వీళ్ళు సమ్మె కూడా చేయడానికి దానికి సంబంధించినటువంటి ఏది ఈ సమ్మెలోని ఈ డిమాండ్ల పత్రంలోని సమస్యల పరిష్కారానికి పంతొమ్మిది వందల నలభై ఏడు సెక్షన్ ఇరవై రెండు ఒకటి నిబంధనల వివాదాల ఒకటిలోని నిబంధనలకు అనుగుణంగా సమ్మె నోటీసు జారీ చేశారు. మొత్తానికి ఇవన్నీ కూడా నెరవేర్చకుంటే ఫిబ్రవరి తొమ్మిది తారీఖు నాడు వీళ్ళు సమ్మె చేసే అవకాశాలు ఉంటాయి అన్నట్టుగా మనకి ఇక్కడ వార్త కథనం కనిపిస్తూ ఉంది. సో ఇది ప్రధానమైనటువంటి వార్త.